Welcome to Bruno the Warrior YouTube channel. Friends, ఈరోజు మనం వీడియోలో ఎటువంటి లాగిన్ లేకుండానే మన మొబైల్లోని WhatsApp ద్వారా APSRTC bus టికెట్లను ఎలా బుక్ చేసుకోవచ్చో తెలుసుకుందాము. దీనికోసం మీరు ముందుగా ఈ స్క్రీన్ పై కనపడుతున్నటువంటి 9552300009 అనే మొబైల్ నెంబర్ను ఏపీ గవర్నమెంట్ అనే పేరుతో సేవ్ చేసుకుని పెట్టుకోండి కాంటాక్ట్లో. ఇప్పుడు మీ మొబైల్లోని WhatsApp ఓపెన్ చేసి అక్కడ నంబర్ ద్వారా కానీ లేదా కాంటాక్ట్ సేవ్ చేసుకొని పెట్టుకున్నారు కాబట్టి ఏపీ గవర్నమెంట్ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఈ విధంగా మీకు ఏపీ గవర్నమెంట్ యొక్క అఫీషియల్ WhatsApp అకౌంట్ ఓపెన్ అవుతుంది. మీరు ముందుగా ఓపెన్ చేసిన తర్వాత హాయ్ అని మెసేజ్ పెట్టవలసి ఉంటుంది. ఇక్కడ మెసేజ్ రిసీవ్ కాగానే మీకు మళ్ళీ ఈ విధంగా రిప్లై వస్తుంది. ఒకవేళ మీరు తెలుగు కొనసాగించాలనుకుంటే ముందుగా తెలుగులో ఉంటుంది. ఒకవేళ మీరు ఇంగ్లీష్లో ప్రొసీడ్ కావాలనుకుంటే ఇక్కడ EN అని క్యాపిటల్ లెటర్స్ టైప్ చేసి మళ్ళీ మెసేజ్ పంపవలసి ఉంటుంది. నాకు ఇంగ్లీష్లో కావాలనుకుంటున్నాను కాబట్టి EN అని టైప్ చేసి లాంగ్వేజ్ని మార్చుకోవడానికి పంపిస్తున్నాను. మీరు తెలుగులో కొనసాగాలనుకుంటే అవసరం లేదు. ఈ విధంగా మెసేజ్ చేయగానే మనకు లాంగ్వేజ్ ఆటోమేటిక్గా చూజ్ లాంగ్వేజ్, చూజ్ సర్వీస్ అని ఆప్షన్ కనపడుతుంది. దానిపైన టచ్ చేయవలసి ఉంటుంది గ్రీన్ కలర్లో. చూజ్ సర్వీస్ సెలెక్ట్ చేయగానే మళ్ళీ మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్లీజ్ సెలెక్ట్ వన్ సర్వీస్ అని కనిపిస్తుంది కదా, ఆ బాక్స్ పైన టచ్ చేయాలి. టచ్ చేస్తే ఏపీ గవర్నమెంట్ యొక్క సర్వీసెస్ ఏమైతే ఉన్నాయో WhatsApp ద్వారా అవన్నీ కూడా ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. ఇక్కడ చాలానే ఉన్నాయి. మనకు కావాల్సింది APSRTC service కాబట్టి APSRTC సర్వీస్ను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ విధంగా సెలెక్ట్ చేసుకోగానే మళ్ళీ మనకు నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ రెండు ఆప్షన్లు మనకు చూపించడం జరుగుతుంది. Bus ticket booking, bus ticket cancellation. మనం బుక్ చేసుకోవాలి కాబట్టి బస్ టికెట్ బుకింగ్ పైన టచ్ చేసి కింద కన్ఫర్మ్ ఆప్షన్ పైన టచ్ చేయాలి. ఈ విధంగా నేను టచ్ చేయగానే మళ్ళీ మనకు నెక్స్ట్ మెసేజ్ ఈ విధంగా వస్తుంది.
ఇక్కడ thank you for choosing AP government bus ticket booking అని ఇక్కడ కింద బుక్ now అనే ఆప్షన్ పైన టచ్ చేయాలి. ఈ విధంగా బుక్ చేయగానే మళ్ళీ మనకు నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కంటిన్యూ పైన టచ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ from to date of journey అనే ఆప్షన్లు ఉన్నాయి కదా, ఇక్కడ ఫ్రమ్ అనే దగ్గర టచ్ చేస్తే మనం ఎక్కడి నుంచి మనం టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటున్నామో, అంటే ఎక్కడి నుంచి బయలుదేరాలనుకుంటున్నామో జర్నీ, ఆ ఊరు పేరు మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు నేను ఇక్కడ కర్నూలు నుంచి బయలుదేరాలి. మీరు ఇక్కడ కింద పాపప్ అయినటువంటి లెటర్స్ పైన టచ్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రమ్ ఓకే. నెక్స్ట్ తిరుపతికి వెళ్ళాలనుకుంటున్నాను అనుకోండి. తిరుపతి బుక్ చేయాలనుకున్నప్పుడు టు దగ్గర టచ్ చేసి తిరుపతి అని టైప్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ నేను తిరుపతి అని టైప్ చేస్తే మీకు ఆటోమేటిక్గా కింద వస్తుంటాయి. కింద వచ్చినటువంటి తిరుపతి దానిపైన టచ్ చేసి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత డేట్ ఆఫ్ జర్నీ, ఏ డేట్న మనం జర్నీ చేయాలనుకుంటున్నామో దానిపైన టచ్ చేసి మనం డేట్ సెలెక్ట్ చేసుకుంటుంది. నేను ఉదాహరణకు డిసెంబర్ 19వ తారీఖున నేను టికెట్ బుక్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి డేట్ 19ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక డేట్ సెలెక్ట్ చేసిన తర్వాత సర్చ్ బస్సెస్ ఆప్షన్ పైన టచ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా సెర్చ్ చేసిన తర్వాత మనకు అన్ని రకాల బస్ సర్వీసులు ఏవైతే అందుబాటులో ఉన్నాయో వాటి యొక్క సర్వీస్ నెంబర్లన్నీ కూడా మనకు చూపించడం జరుగుతుంది. నేను ఇక్కడ సూపర్ లగ్జరీ సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత బోర్డింగ్ పాయింట్ సెలెక్ట్ చేసుకొని కర్నూలు సెలెక్ట్ చేసుకుంటున్నాను. డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి తిరుపతి, మళ్ళీ తిరుపతి సెలెక్ట్ చేసుకొని సీట్ లేఅవుట్ ఆప్షన్ పైన టచ్ చేయాలి. ఇప్పుడు మనకు ఆ బస్సు యొక్క సీట్ లేఅవుట్ అంటే సీట్లు ఉన్నటువంటి లేఅవుట్ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. సరే, నేను ఒక సీట్ బుక్ చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి సీట్ నెంబరు 1 సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ సీట్ నెంబర్ పైన సీటు గుర్తుంది కదా, దానిపైన టచ్ చేయాలి. నేను సీట్ నెంబర్ 1 పైన టచ్ చేస్తే అది గ్రీన్ కలర్ ఫుల్ గ్రీన్ అవుతుంది. ఇక్కడ కింద మనకు వచ్చేసి 1 seat amount enter passenger info దానిపైన టచ్ చేయాలి. ఇక్కడ gender, name, age, concession type select చేసుకోవాల్సి ఉంటుంది.
జెండర్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. నేను ఏదో ఒక ర్యాండమ్గా ఒక పేరు ఇస్తున్నాను మీకు ఉదాహరణకు చూపించడం కోసం. మీరు మాత్రం మీ ఆధార్ కార్డు ఉన్నటువంటి పేరు ఇవ్వండి. ఈ విధంగా నేము, ఏజ్, తర్వాత కన్సెషన్ టైప్, ఒకవేళ జనరల్ పబ్లికా లేకపోతే సీనియర్ సిటిజన్. ఒకవేళ సీనియర్ సిటిజన్ అయితే కన్సెషన్ వర్తిస్తుంది కాబట్టి సీనియర్ సిటిజన్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ జనరల్ పబ్లిక్ సెలెక్ట్ చేసుకొని కింద సబ్మిట్ ఆప్షన్ పైన టచ్ చేయాలి. ఈ విధంగా సబ్మిట్ ఆప్షన్ పైన టచ్ చేయగానే మనకు నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఆ వ్యక్తి యొక్క ఫోన్ నంబరు, మెయిల్ ఐడి ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ phone number, mail ID enter చేసిన తర్వాత కింద ప్రివ్యూ అనే ఆప్షన్ పైన టచ్ చేయాలి. ఇప్పుడు మనకు Kurnool to Tirupati service number, dropping point, boarding point ఇవన్నీ కూడా mobile number, mail ID, journey date ఇవన్నీ మనం చెక్ చేసుకొని కింద బుక్ టికెట్ పైన టచ్ చేయాలి. అన్నీ కరెక్ట్గా ఉంటే బుక్ టికెట్ పైన టచ్ చేయాలి. టచ్ చేయగానే మళ్ళీ మనకు next payment, UPI payment, other methods అని అడుగుతుంది. నేను యూపీఐ పేమెంట్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. అంటే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలాంటివి అనమాట. యూపీఐ పేమెంట్ సెలెక్ట్ చేసుకోగానే మళ్ళీ మనకు next amount, review and pay, pay now అని వస్తుంది. ఇక్కడ రివ్యూ అండ్ పే పైన టచ్ చేస్తే మనకు పేమెంట్ చేయమని అడుగుతుంది. ఇక్కడ మనకు ఇక్కడ స్క్రీన్ రికార్డు చూపించదు కాబట్టి, అంటే యూపీఐ పేమెంట్ చూపించదు. మీరు ఈ విధంగా మీ యొక్క phone review and pay touch చేయగానే మీకు ఫోన్పేనా గూగుల్ పేనా అని అడుగుతుంది. ప్రజెంట్ ఫోన్పే, పేటిఎం చూపిస్తుంది. నేను ఫోన్పే సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూ టు పే అని అడుగుతుంది. ఆ తర్వాత అది మీ యొక్క ఫోన్పే యాప్లోకి డైరెక్ట్ అవుతుంది. అక్కడ మీరు అమౌంట్ పే చేస్తే మీ యొక్క టికెట్ మీకు WhatsApp ద్వారానే మీ మొబైల్కు వస్తుంది. సో ఈ విధంగా APSRTC bus టికెట్లను మీ WhatsApp ద్వారా ఎటువంటి లాగిన్ లేకుండా బుక్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మన అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.